హాయ్ అండి, నేను మీ Mounika. Welcome to my channel. ఇంక రెండు రోజుల్లో అమ్మవారి నవరాత్రులు అయితే రాబోతున్నాయి కదండి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలని కోరుకుంటున్నానండి. కొంత చాలామంది మాకు ఆనవాయితీ లేదు, మేము చేసుకోగలమా, ఏం జరుగుతుందో అని అనుకుంటారు. అమ్మవారి పూజ చేసుకుంటే ఏమవుతుందండి, అమ్మవారు ఎప్పుడు కరుణిస్తుంది కానీ నాకెందుకు పూజ చేసుకుంటున్నారు, మీ ఇంట్లో ఆనవాయితీ లేదు అని కోప్పడదు కదా. ఇంత ఎంత పూజ చేసుకుంటే మీకే అంత పుణ్యము. కలుషం ఉన్నది మా పద్ధతి అనే వాళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే పెట్టుకునే అవసరం లేదు. నేను చేసే పూజలు అయితే నాకు నేనుగానే చేసుకుంటున్నాను. మా ఇంట్లో అంతకుముందు కూడా ఈ పద్ధతులు అయితే ఏం లేవు. ఫస్ట్ టైం చేసుకున్నాను, నాకు చాలా మంచిగా అనిపించింది. సో నేను కంటిన్యూ అవుతున్నాను ఫోర్ ఇయర్స్ నుండి. అమ్మవారు అమ్మ మనకు అంత మంచి చేస్తుంది కానీ చెడు అయితే ఎప్పుడు చేయదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి నవరాత్రులు చేసుకోవాలి. ఫాస్టింగ్ ఉండగలనా అమ్మో అని అనుకునే వాళ్ళు మీ ఓపిక అండి, అది మీ ఓపికను బట్టి ఉండొచ్చు. ఒక పూట తింటే సరిపోతుంది. లేదు నా వల్ల కాదు అనుకుంటే పూజ చేసుకున్న తర్వాత అయినా తినచ్చు. కానీ నాన్ వెజ్ తినకుండా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి. కొన్ని పద్ధతులు పాటిస్తూ మన అమ్మవారి పూజ చేసుకుంటే సరిపోతుంది. భయంతో కాదండి, ఇలా చేస్తే ఏమవుతుందో అలా చేస్తే ఏమవుతుందో కాకుండా భక్తితోని అమ్మ నన్ను కరుణిస్తుంది అని మనస్ఫూర్తిగా నమ్మి మనం పూజ చేసుకోవాలి. నేనైతే నవరాత్రులు అలాగే చేసుకుంటాను. ప్రతిరోజు కూడా నేను అమ్మవారి one nought nine one nought eight నామాలు ఉంటాయి కదా, అమ్మవారిని రోజు చదువుకుంటూ అదేవిధంగా నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని రాసుకుంటూ ఆ రోజంతా ఇక నవరాత్రులు మొత్తం నాకు అమ్మవారితోనే సరిపోతుంది. సో తప్పకుండా అమ్మ కరుణ ఏంటో మీకు తెలుస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి అమ్మవారి నవరాత్రులు. ఓ పెద్ద ప్రాసెస్ ఏం లేదు, అలంకరణ అవి డెకరేషను అని ఏం చూసుకోకండి, సింపుల్గా చేసుకోండి. అమ్మవారికి నచ్చాల్సింది మన డెకరేషను, మన అలంకరణ, అలా చేసామా ఇలా చేసామా అని కాదు, భక్తితోని చేయండి. ఏ నైవేద్యాలు చేయాలి మీకు వీలైనంత పద్ధతిలో చేసుకోండి. అమ్మో అంత పెద్ద ప్రాసెస్ అని ఏమనుకోకండి. వీలు కాకపోతే చక్కెర, ఇంత కండ చక్కెర పెట్టినా పర్లేదు, అటుకులు పెట్టినా సరే పర్లేదు, అన్నం బెల్లం కలిపి అన్నం పెట్టినా పర్లేదు. అంతేగాని పెద్ద పెద్ద అలంకరణకి వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకొని డెకరేషన్లని పెద్ద ప్రాసెస్ ఏం పెట్టుకోకండి. చేసే పూజ భక్తితోని ప్రశాంతంగా చేసుకోండి. మనం చేసే పనిలో డెకరేషన్కి ఎక్కువ పని అయిపోతుంది భక్తి కంటే. అప్పటికే అలసిపోతాం. ఇక పూజ పది నిమిషాలు అయితే డెకరేషన్ అరగంట పడుతుంది. సో అట్లా కాకుండా సింపుల్గా ఇలా పుష్పాలు, ఆర్టిఫిషియల్ పుష్పాలు కాకుండా ఇంటి దగ్గర మన ఇంటి దగ్గర దొరికే పుష్పాలతో పూజ చేసుకుంటే అయితే సరిపోతుందండి. ఉంటానండి. శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవరాత్రుల్లో డైలీ ఒక నవరాత్రి గురించి అయితే వీడియో పెడతాను. ఉంటానండి, బాయ్.